Mangalagiri దేవస్థానానికి సంబంధించిన స్థిరాస్తి సింహాల మేడ కథ ముగిసింది. వీక్షిద్దాం నేటి దృశ్యం. mangalagiriలో పుట్టి పెరిగిన వారికి, చిన్నతనం నుంచి ఈ పట్టణానికి రాకపోకలు సాగించే వారికి దేవస్థానం రోడ్లోని సింహాల మేడ దశాబ్దాలుగా సుపరిచితం. అరవై నుండి డెబ్బై ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో శ్రీ వైష్ణవులు ఎక్కువగా ఉండేవారు. ఆశ్రమంలోనే నంద్యాల నారాయణమ్మ అనే భక్తురాలు ఇక్కడ తిరునాళ్ళు, ఇతర ఉత్సవాలు జరిగిన సమయంలో భక్తుల సౌకర్యార్థం ఈ సింహాల మేడను నిర్మించారని ప్రతీతి. కాలం గడిచే కొద్దీ వ్యక్తుల్లో, అధికారుల్లో, భక్తుల్లో మార్పులు వచ్చాయి. పాతకాలం నాటి ధార్మిక మనస్సు స్థానంలో స్వార్థం ఏర్పడటంతో సింహాల మేడ స్థిరాస్తి కోర్టులకెక్కింది. ఎట్టకేలకు తాజాగా కేసు దేవస్థానానికి అనుకూలంగా రావడంతో ఈ స్థలంలో యాత్రికుల సౌకర్యార్థం ఏదైనా నిర్మాణాన్ని చేపట్టేలా ప్రస్తుత అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం సింహాల మేడను కూల్చివేసే పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధి మరిన్ని వివరాలు అందించారు.
వైష్ణవ స్వాములు పూర్వం వాళ్ళు ఒకళ్ళు నా నా నారాయణమ్మ, నంద్యాల నారాయణమ్మ గారు అనే పేరుతో ఆమె పిల్లలు ఇక్కడ మనకు ఆ స్థలం ఇచ్చి వాళ్ళే కట్టుకొని వాళ్ళే దాని పొలాలు ఏర్పాటు చేసుకొని బ్రహ్మోత్సవాలకి ముక్కోటికి వచ్చేటువంటి సందర్భాల్లో వైష్ణవుడికి సమారాధన చేయడం కోసం దాన్ని ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. పూర్వం వాళ్ళందరూ దాన్ని ఆచరించుకుంటూ వచ్చారు. తర్వాత తర్వాత వైష్ణవులు సమాజం తగ్గటం, ఇక్కడ ఎక్కువ మంది రాకపోవటం, దాన్ని ఎవరైతే ప్రాధాన్యతగా వహిస్తూ వస్తున్నారో వాళ్ళు లేకుండా ఉండటం కారణంగా అక్కడ జరగటం ఏర్పాటు తగ్గిపోయింది. తగ్గిపోయింది కదా అని దే దీన్ని దేవాలయానికి ఇచ్చేటైతే అభివృద్ధి చెందుతున్న దృష్టితో వాళ్ళ ముగ్గురు మన దేవస్థానానికి ఇచ్చేసేసారు. ఇచ్చి దాన్ని కట్టుకోవడానికి కూడా కొంత డబ్బుని బ్యాంకులు వాళ్ళే వేశారు. దాన్ని తర్వాత ఎవరో కోర్టులో వేయటం, దా అది రద్దు అయిపోయి ఇప్పుడు మన దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ అయింది. అది దాన్ని పూర్తిగా తీసేసి ఇప్పుడు వచ్చినటువంటి ఈవో గారు ఆలోచన దాన్ని పూర్తిగా తీసేసిన తర్వాత దాంట్లో కింద కాంప్లెక్స్ కానీ కళ్యాణ మండపం కానీ అట్లా ఏదైనా కట్టి పైన రూములు కట్టి వైష్ణవులు ఎవరన్నా కానీ ఇక్కడ ఉండి చదువుకునే పరిస్థితి ఉన్నట్టయితే వాళ్ళకి అన్న వసతులు అవి అక్కడ కల్పిస్తూ దేవాలయానికి వచ్చే వాళ్ళకి రూములు అవన్నీ ఏర్పాటు చేస్తూ దాన్ని ఒక ఆలయ ఆధ్యాత్మిక సంస్థగా ఏర్పడిన దృష్టితో దాన్ని అభివృద్ధి చేయడం కోసం చెప్పి దాన్ని నిర్మాణం చేయడానికి కోసం సంకల్పించుకున్నారు. వచ్చేవాళ్ళండి. ఇది ఇప్పుడు మహాక్షేత్రం కదా. ఇది వైష్ణవులు మనకు అధ్యాపకులు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇక్కడ వైష్ణవ స్వాములు ఎక్కువ ఉండేవారు. ఇది అగ్రహారం దాదాపు అట్టా ఉండేది. ఇది అట్లాంటిది దేవాలయంలో వైష్ణవులు తగ్గిపోయారు. మన mangalagiriలోనూ తగ్గిపోయారు. ఆలయంలో ఇక్కడ ఉండి నిలవ ఉండి చేసేటువంటి వాళ్ళు లేరు. ఆ కారణంగా దాన్ని మన దేవస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎవరు మెయింటైన్ చేసిన కూడా ఎవరు లేకపోవడం ఒక కారణం.
ఆ భవనంలో
కచేరీలు చేసుకొని ఉపన్యాసాలు చెప్పుకొని అండి, ఆధ్యాత్మికంగా ఏమన్నా చేసుకొని అండి అటు చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ తర్వాత తర్వాత వచ్చేవాళ్ళు లేరు, చేసేది లేదు అక్కడ. దాని అందువల్ల దాని అది అట్ట అయిపోయింది. భవిష్యత్తులో మాత్రం మళ్ళీ ఆ స్థాయికి అది ఎదగటం కోసం ఇప్పుడున్నటువంటి మన ఈవో గారు బాగా కృషి చేస్తున్నారు. మన అదృష్టం కొద్దీ ఆ డబ్బు కూడా సమకూరటం వల్ల మనం తాపత్రయపడకుండానే ఆ పనులన్నీ జరిగిపోవడానికి సిద్ధంగా ఉంది.
అంటే.
మొత్తం మీద ఆలయ అభివృద్ధికి ఉపయోగపడే అవకాశం మాత్రం ఉంది. ఆలయం కోసమే దాన్ని ఉపయోగించుకుంటే ఆలయం అంటే ఆ పూర్వ వైభవం అంటే వాళ్ళు వస్తే కదా ఆ వైభవం వచ్చేది. ఇక శ్రీ వైష్ణవులు అంతగా ఉండేట్టుగా వస్తారనుకుండే అవకాశం తక్కువ. ఇక్కడ మనకి ఇప్పుడున్న శ్రీ వైష్ణవ సమాజం తక్కువ ఉన్నది. వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు బలంగా ఉన్నారు, ఎవరు వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అందువల్ల దీన్ని ఆధ్యాత్మికంగా ఒక కేంద్రంగా ఏర్పాటు చేసి వైష్ణవులకి తగిన వసతి గౌరవం దాంట్లో ఇస్తూ మనకు ఉపయోగించుకుంటారు దేవాలయాన్ని.